పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో. ఈసారి ఆసరా దొరికే అవకాశం లేదా? హస్తినాతో మంచి సంబంధ బాంధవ్యాలు ఉన్న చక్రబంధం నుంచి జగన్ ఎలా తప్పించుకుంటారో? కేసుల మీద కేసులు, భవితవ్యం ఏమిటో? రాజకీయాల్లో అధికారం ఉంటుంది, ఇటు ప్రతిపక్షం ఉంటుంది. ఈ విషయాన్ని ముందే గ్రహించి ప్రతి ఒక్కరూ అడుగులు వేస్తూ ఉండాలి. అయితే కొంతమంది రాజకీయాలు మాత్రం శాశ్వతంగా 30 ఏళ్ల పాటు ముఖ్యమంత్రిగా ఉంటామన్న నమ్మకంతో, భరోసాతో చాలా చాలా తప్పులు చేస్తుంటారు. ముఖ్యంగా కేంద్ర రాష్ట్రం అనే పరిధి కూడా దాటేస్తూ కొన్నిసార్లు ఇబ్బందులు పడుతుంటారు. ఆ కోవకు చెందుతున్నారు జగన్మోహన్ రెడ్డి. మాజీ ముఖ్యమంత్రిగా ఆయన అందరికీ తెలిసిన వారే. దాదాపు 2 దశాబ్దాలలో సొంత పార్టీని ఏర్పరిచి ఆయన తిరిగి మళ్లీ అవే కష్టాలు తప్పేటట్లు లేవు. జగన్కు కష్టాలు చుట్టుముడుతున్నట్టేనా? సంకేతాలు అవేనా అంటే అదే అనిపిస్తుందట రాజకీయ వర్గాల్లో. ముఖ్యంగా వైసీపీ అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ భవిష్యత్తు విషయంలో ఎలా ఉన్నా సరే, ముఖ్యంగా ఇటు రాజకీయ పార్టీ స్థాపించిన జగన్మోహన్ రెడ్డి విషయంలో మాత్రం చాలా వరకు ఇబ్బందులు తప్పవని తెలుస్తుంది. రాజకీయంగా ఆయన ఇప్పటి వరకు చేసింది అంతా ఒకెత్తైతే ఇకపై ఎదుర్కోవాల్సింది మరో ఎత్తు అంటున్నారు. జగన్ రాజకీయ మిత్రులు, ఆయనకున్న కేసులు, ఆయనపై ఉన్న భారం ఇవన్నీ చూస్తే త్వరలో భవిష్యత్తులో ఆయనకి ఇబ్బందులు తప్పేటట్టు లేవంటూ హెచ్చరిస్తున్నారట. ముఖ్యంగా కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ కూడా సాయం అందిస్తుందో లేదో అన్న డౌట్ ఉందట. వైసీపీ చీఫ్ YS Jagan చుట్టూ చక్రబంధం బిగుసుకుంటుందా అంటే అవునని అంటున్నారు. అనేక విషయాలు జగన్కు రానున్న కాలంలో కష్టాలు తప్పేటట్లు లేవని సంకేతాలు కనిపిస్తున్నాయి. జగన్పై కేంద్ర ప్రభుత్వం వైఖరి మారినట్లు కనబడుతుందంటున్నారు. గతంలో ఎన్నడూ లేని విధంగా ఈసారి కొంత కేంద్ర ప్రభుత్వ దర్యాప్తు సంస్థలు వేగంగా అడుగులు వేయడం చూస్తుంటే జగన్కు కష్టాలు చుట్టుముడుతున్నట్లే కనిపిస్తుంది. ఎందుకంటే గత వారం రోజుల నుంచి జరుగుతున్న ఘటనలు ఇందుకు కారణమని వైసీపీలోని చాలా మంది నేతలు భావిస్తున్నారు. జగన్ చుట్టూ చక్రబంధం వేస్తున్నట్లే కనిపిస్తుంది అని పార్టీకి చెందిన సీనియర్ నేత ఒకరు చేసిన వ్యాఖ్యల్ని బట్టి అర్థమవుతుంది. చంద్రబాబు నాయుడు పక్కా పొలిటికల్ లీడర్. తాను జగన్పై ఏదో కేసులు పెట్టి జైలుకు పంపితే అది సానుభూతిగా మారి జగన్కు వరంగా మారుతుంది. రాజకీయంగా నష్టం జరిగేది టీడీపీకే. అందుకే ఈసారి ఆ బాధ్యతలను కేంద్ర ప్రభుత్వ దర్యాప్తు సంస్థలపై పెట్టినట్లు కనిపిస్తుంది. దానివల్ల సానుభూతి గ్రాఫ్ చాలా వరకు తగ్గించే వీలుంటుందని చంద్రబాబు అంచనా. గతంలో తనను 52 రోజుల పాటు జైల్లో వేయడంతోనే ఈసారి టీడీపీకి అంతగా ప్రజలు పట్టం కట్టారు. అదే పద్ధతిలో తాను వెళితే అదే సానుభూతి జగన్కి చేరుతుందని అంచనా వేసిన పెద్దాయన ఇప్పటివరకు ఎలాంటి కేసుల విషయంలో దూకుడు ప్రదర్శించలేదు. తన పార్టీ నేతలు, కార్యకర్తల విషయంలో అసంతృప్తిగా ఉన్నప్పటికీ చంద్రబాబు దురాలోచనతో దాన్ని పట్టించుకున్నట్లు వదిలేస్తున్నారు. ఇక తాజాగా వైఎస్ వివేకానందరెడ్డి హత్య కేసులో తిరిగి దర్యాప్తు చేయడానికి తాము సిద్ధమని సిబిఐ సుప్రీంకోర్టుకు చెప్పడాన్ని కూడా కొందరు ఉదాహరిస్తున్నారు. 2019లో వైఎస్ వివేకానందరెడ్డి హత్య జరిగితే అందులో ఎవరి ప్రమేయం ఉందనేది ఇంతవరకు తేలలేదు. సిబిఐ ఒక దశలో తాము దర్యాప్తు పూర్తి చేశామని చెప్పేసింది. కానీ చివరకు సిబిఐ తాము విచారణ చేపట్టడానికి సిద్ధమని చెప్పడం బట్టి చూస్తుంటే జగన్కు కొన్ని చిక్కులు తప్పేలా లేవని అంటున్నారు. ఇక ఆంధ్రప్రదేశ్ మద్యం కుంభకోణం కేసులో ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అధికారులు సోదాలు నిర్వహించడాన్ని బట్టి చూస్తే కేంద్ర దర్యాప్తు సంస్థలే జగన్ చుట్టూ ఉచ్చు బిగిస్తున్నట్లుగా తెలిసింది. ఇన్నాళ్ళు హస్తినాలో మంచి సంబంధ బాంధవ్యాలు మెయింటైన్ చేసిన జగన్కు ఈసారి మాత్రం ఆసరా దొరికే అవకాశం లేదన్న అభిప్రాయం వ్యక్తమవుతుంది. మరి ఈ చక్రబంధం నుంచి జగన్ ఎలా తప్పించుకుంటారో వేచి చూడాలి.
మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ అక్షర శిల్పం. పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో.